ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా.
కోటి రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబ సభ్యులకి వాళ్ళ లీగల్ హెయిర్స్కి అందచేయడం జరుగుతుంది. ఇదే ఇంతే కాకుండా కొంతమంది బాధితులు కూడా మన దగ్గర ఉన్నారు. Patients are presently in Medicover hospital. అక్కడ వాళ్ళకి తగ్గ ట్రీట్మెంట్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి అందరూ కూడా స్టేబుల్గానే ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ చూస్తే అరౌండ్ 30 to 40% దాకా వాళ్ళకి బర్న్స్ ఉన్నట్టు డాక్టర్స్ తెలిపారు. గాయపడిన వారికి మనకి ఎక్స్టెంట్ ఆఫ్
హిందూపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో హిందూపూర్ మున్సిపాలిటీలో, అంటే ఇవన్నీ ఈవీఎం చిత్రాల్లో ఒక్కొక్కటి, అదొక చిత్రం, ఇదొక చిత్రం, ఇది ఇంకో విచిత్రం అనమాట. హిందూపూర్ మున్సిపాలిటీలో 36వ వార్డుకు సంబంధించి దాని పోలింగ్ బూత్ నెంబర్ 28, అది ముదిరెడ్డిపల్లి కింద వస్తుంది. 578 ఓట్లు ఉంటే నోటాకి 8 ఓట్లు పోలేని సార్. అంటే మిగిలిన 570 ఓట్లలో కాంగ్రెస్ పార్టీకి 464, తెలుగుదేశానికి 95, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు అన్న.
ప్రతి పోలింగ్ బూత్ లో ఇద్దరు ఏజెంట్లు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పోలింగ్ బూత్ లో అసెంబ్లీ అభ్యర్థి తరపున ఒకళ్ళు ఏజెంట్, పార్లమెంట్ అభ్యర్థి తరపున ఒకళ్ళు ఏజెంట్, ఇద్దరు ఏజెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అక్కడ ఉన్నారు. ప్లస్ అక్కడ మా పార్టీకి సంబంధించినటువంటి కన్వీనర్లు ఉన్నారు, అక్కడ కౌన్సిలర్, ఎక్స్ కౌన్సిలర్లు ఉన్నారు, పార్టీకి సంబంధించినటువంటి వార్డు అధ్యక్షులు ఉన్నారు, గ్రామ వార్డు సచివాలయాల కింద ఉన్న కన్వీనర్లు పెట్టాం కదా పార్టీ తరపున, ఆ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఓట్లు లేకుండా ఒకే ఓటు పడిందండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎలా సాధ్యం అవుతుంది?
అదే కదా ఇప్పుడు వీవీప్యాట్లు అది ఓపెన్ చేస్తే ఆ చిత్రాలు బయటకు వస్తాయి. అందుకని ఆ చిత్రాలు చేయరు, చేస్తే మొత్తం దేశవ్యాప్తంగా వీళ్ళ దొంగతనం అంతా బయటపడింది కదా.
అది ఓపెన్ చేయను అంటున్నారే వాళ్ళు.